హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను పోతన రాసిన భాగవతంలోకి వెళ్ళి ఒక చిన్న పద్యం పాడతా. ఏమన్నా తప్పులు ఒప్పులు ఉంటే ఏమనుకోకుల్లి, బ్యాడ్ కమెంట్స్ పెట్టకుల్లి. ఓకే. బలవంతుడైన వాడే కులహీనుండైన దొడ్డ గుణవంతుడగున్. గలిమియు బలిమియు గలిగిన నిలలోపల రాజతండే ఏమనవచ్చున్. దీని అర్థం ఏంటంటే, కలియుగంలో ఎవడైనా తెలివి, బలం, బుద్ధి, జ్ఞానం ఉండి వాడు ఆస్తులు అంతస్తులు లేకున్నా కానీ వాడు ఆస్తులు అంతస్తులు ఉన్న వాని మీద పెత్తనం చెలాయిస్తాడట. అంటే కొంతమంది డబ్బు ఆస్తులు అన్నీ ఉన్నా వాళ్ళకు తెలివితేటలు ఏమీ ఉంటాయి, కానీ అలాంటి వాళ్ళు ఈ కలియుగంలో ఉంటారు. వాళ్ళ మీదికి ఈ ఇటువంటి ఏమి ఆస్తులు పాస్తులు హుషారుతనం ఇవన్నీ పనిచెయ్యయి. ఒక ఏమీ లేని సాధారణ మనిషి అన్నీ ఉన్నవాని మీద పెత్తనం చెలాయించి రాజై కూర్చుంటాడట ఈ లోకంలో, ఈ కలియుగంలో. ఇది పరీక్షిత్తుకు శుకమహర్షి బోధిస్తాడు. దాన్ని మన పోతన గారు ఈ పద్య రూపంగా వర్ణించిర్రు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం ఇంకా పద్యాలు మీకు చదివి వినిపిస్తా.